INQUILAB TV prime time news కి స్వాగతం. నేడు జమ్మికుంటలో పీసీసీ సభ్యుడు పత్తి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో పత్తి కృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడుతూ BRS అవినీతి వ్యతిరేకంగా ప్రజలు కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే BRS నాయకులు తట్టుకోలేకపోతున్నారని, కాంగ్రెస్ పార్టీ దళిత స్పీకర్ను నియమిస్తే హర్షించాల్సింది పోయి స్పీకర్ని ఏకవచనంతో సంబోధించి కించపరిచిన జగదీశ్వర్ రెడ్డిని సమర్థించడం సరికాదని, బీసీ కులగణన చేసి రాష్ట్రంలో బీసీలకు మేలు చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నిస్తుంటే అడ్డుకోవడం సబబు కాదన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రిని వారి కుటుంబ సభ్యులను దూషిస్తూ వీడియోలు పెట్టించడం హేయమైన చర్యగా అభివర్ణించారు. హుజూరాబాద్ శాసనసభ్యుడు పాడి కౌశిక్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రిని మూడు లక్షల కుక్కలకు నాయకుడనడం సరికాదని, నిన్ను నీ వెంట ఉన్న ప్రజాప్రతినిధులను ఏమని పిలవాలని ప్రశ్నించారు. కౌశిక్ రెడ్డి నోరు అదుపులో పెట్టుకోవాలని, పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఊరుకునేది లేదని, నియోజకవర్గంలో తిరగాలంటే జాగ్రత్తగా మాట్లాడాలని, కాంగ్రెస్ కార్యకర్తలను నాయకులను అంటే ఊరుకునేది లేదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జమ్మికుంట మండల కాంగ్రెస్ అధ్యక్షుడు పరశురామారావు, వ్యవసాయ మార్కెట్ వైస్ చైర్మన్ సత్తిరెడ్డి, ఇల్లంతకుంట మాజీ మండల కాంగ్రెస్ అధ్యక్షుడు రామారావు, దిడ్డి రాము, వంగ రామకృష్ణ, వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్లు దీక్షిత్ గౌడ్, సూర్య, ముద్దమళ్ల రవి, కోడెం రజిత, తోట స్వప్న, గిడుగు మానస, కోడెం శ్రీను, తిరుపతి రెడ్డి, గడ్డి శ్రీను, శ్రీధర్ పటేల్ తదితరులు పాల్గొన్నారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మిత్రులకు నమస్కారం. అదేవిధంగా సమావేశానికి హాజరైనటువంటి నా కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు, నాయకులకు, ప్రజాప్రతినిధులకు అందరికీ పేరు పేరున నమస్కారం. చాన్నాళ్ళైంది విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి పిలవగానే వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ప్రధానంగా ఒకటి రెండు విషయాలు. అసెంబ్లీ ప్రారంభమైంది, బడ్జెట్ సమావేశాలు నడుస్తున్నాయి. గవర్నర్ గారి ప్రసంగం, గవర్నర్ గారి ప్రసంగానికి సంబంధించినటువంటి తీర్మానము, ధన్యవాదాలు ఇవన్నీ నడుస్తూ ఉన్నాయి. అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు స్టేచర్కి సంబంధించినటువంటి సబ్జెక్టు, ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి స్టేచర్కి సంబంధించినటువంటి సబ్జెక్టు వచ్చింది. సరే, దానికి సంబంధించింది స్టేచరు, స్ట్రెచ్చరు, ఎవరైనా స్టేచరు బాగా ఉన్నదని మా అద్దంకి దయాకర్ గారు చాలా స్పష్టంగా చాలా స్పష్టంగా సూటిగా సమాధానం చెప్పారు పాత్రికేయ సమావేశంలో, మిత్రుల సమావేశంలో. స్టేచర్ స్టేచర్ అని బాగా ఫీల్ అయ్యే వాళ్ళు స్ట్రెచ్చర్ మీదకి పోతారు, అటునుంచి మార్చురికి పోతారని చెప్పి చెప్పారు. ఎవరైనా, నేనైనా ఎవరైనా, మాజీ ముఖ్యమంత్రి అయినా, చిన్నోడైనా పెద్దోడైనా ఎవరైనా అట్లనే పోవాల్సిందే. కానీ దాన్ని పట్టుకొని ముఖ్యమంత్రి గారిని అనరానిది ఏదో అన్నట్టుగా, మాజీ ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి గారు అనరానిది ఏదో అన్నట్టుగా, మీదేం పెద్ద స్టేచర్ కాదు అనే పదానికి విపరీతమైనటువంటి అర్థాలు తీసి ప్రచార ప్రచారాలు చేస్తున్నారు. టీఆర్ఎస్ చేస్తే, బీఆర్ఎస్ చేస్తే ఒక రకమైనటువంటి పరిపాలన, కాంగ్రెస్ కాంగ్రెస్ చేస్తే ఇంకొక రకమైనటువంటి పరిపాలన అన్నట్టుగా బీఆర్ఎస్ నాయకుల వ్యవహారం కనబడతా ఉంది. అసెంబ్లీలో దళిత స్పీకర్ని ఎంపిక చేసి పెట్టి ఇవాళ బీసీ కులగణన చేస్తున్నటువంటి కాంగ్రెస్కి మద్దతు పలకాల్సింది పోయి ఇవాళ బీసీలకు దళితులకు జరుగుతున్నటువంటి న్యాయాన్ని ఓర్వలేక ఇవాళ బీఆర్ఎస్ మాట్లాడుతూ ఉంది. ఇవాళ స్పీకర్ గారిని ఏకవచనంతో మాట్లాడటం, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని మంత్రి గారిని దుర్భాషలాడటం, ఏదో పిట్టకథ చెప్తున్నట్టుగా చెప్పి వెంకటరెడ్డి గారిని మంత్రి గారిని అవమానపరచడం సభలో ఈ రకంగా నడుస్తున్నాయి. మేమేమంటున్నామంటే మీ ముఖ్యమంత్రి గారిది అంత పెద్ద స్టేచర్ ఏం కాదు అంటున్నాం. ఇక లెక్కకొస్తే దుబాయ్ పాస్పోర్ట్లు అవన్నీ మా నాయకులంతా మాట్లాడారు, ఏం స్టేచరో మాకు అర్థం కావట్లేదు. ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి ఇందిరాగాంధీ గారి కంటే పెద్ద అని అడుగుతున్నారు. ఈ దేశ ప్రజల కోసం ప్రాణాలు అర్పించినటువంటి రాజీవ్ గాంధీ గారి కంటే పెద్ద స్టేచరా నీ బీఆర్ఎస్ నాయకులది, మీ మాజీ ముఖ్యమంత్రిదని అడుగుతున్నారు. ప్రాణాలు అర్పించినటువంటి కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులు వాళ్ళది స్టేచర్ అంటే. తెలంగాణలో సకల జనులు సమ్మె చేస్తే, విద్యార్థులు బలిదానాలు చేస్తూ ఉంటే తప్పనిసరి పరిస్థితులలో మనం తెలంగాణ ఇవ్వాలి, అక్కడ డిమాండ్ ఉంది తెలంగాణ ఇవ్వాలని మా సొంత పార్టీకి సంబంధించినటువంటి ఎంపీలు, మా అన్న పొన్నం ప్రభాకర్ అన్న గారు, ఆ తర్వాత ఇతర ఎంపీలు రాజగోపాల్ రెడ్డి గారు, షట్కారి గారు, వీళ్ళంతా పోరాటం చేస్తే సొంత పార్టీ నేతలు పార్టీకి ఎదురుగా పోయి కొట్లాడితే సోనియా గాంధీ గారు తెలంగాణ ప్రకటించారు. ఆమెది స్టేచర్ అంటే, రాహుల్ గాంధీ గారిది స్టేచర్ అంటే, ఇందిరాగాంధీ గారిది స్టేచర్ అంటే, రాజశేఖర రెడ్డి గారిది స్టేచర్ అంటే, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీద బడుగు బలహీన వర్గాలకు ఆరోగ్యాన్ని అందించాలని చెప్పి నూట ఎనిమిది సేవలు అందించినటువంటి రాజశేఖర రెడ్డి గారి స్టేచర్ అంటే, ఆరోగ్యశ్రీ తీసుకొచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు ఉచిత సేవలు అందిస్తూ ఉంటే ఆరోగ్యశ్రీ పథకంలోకి వెళ్ళి పలు రకాల వైద్యానికి సంబంధించినటువంటి సేవలను నిలిపివేశారు మీరు. ఆరోగ్యశ్రీ అందించిన రాజశేఖర రెడ్డి గారిది స్టేచర్ అంటే. స్టేచర్ గురించి ఇవాళ బట్టలు చింపుకుంటున్నారు, ఇవాళ మురుగుతా ఉన్నారు. ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ నాయకుల మాటలు అలా ఉంటే ఎవ్వరూ లేనట్టుగా, అసలు ఈ రాష్ట్రంలో నా అంత తెలివి కల్లోడు లేనన్నట్టుగా ఈయనే బౌ బౌ అని మొరుగుతాడు గౌరవ ఎమ్మెల్యే గారు కౌశిక్ రెడ్డి గారు. స్టేచరు స్ట్రెచర్ గురించి ముఖ్యమంత్రి గారు మాట్లాడితే మూడు లక్షల కుక్కలకు ఈయన లీడర్ అని ఈయన మాట్లాడారు. అయ్యా కౌశిక్ రెడ్డి గారు, మీకు చెప్తున్నాం, ప్రతిసారి చెప్తున్నాం, మీ మాటలు అదుపులో పెట్టుకోవాలి. అనవసరమైన మాటలు మాట్లాడి మీరు బలహీనపడొద్దు, ఇతర నాయకులన్నీ మీరు ఈ రకమైన దుర్భాషలు ఆడొద్దని చెప్తున్నాం. అయినా మీరు ఎమ్మెల్యే స్థాయిలో ప్రవర్తించట్లేదు. మీరు జోలబెట్టి అడుక్కున్నా, మీ కుటుంబ సభ్యులు కొంగుబెట్టి అడుక్కున్నా, మీరు సస్తమని బ్లాక్మెయిల్ చేసి ఓట్లు వేయించుకున్నా మీరు ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేనే. మీ ఎమ్మటున్న నాయకులు గ్రామాల్లో సర్పంచులుగా, మండలాల్లో జడ్పీటీసీలుగా, ఎంపీటీసీలుగా, ఎంపీపీలుగా గెలుపొందిన వాళ్ళు మీ ఎమ్మటున్నారు. ఇప్పుడు పార్టీలో ఉన్న ఒక్క ఓటు తేడాతో గెలిచినా వాళ్ళు గెలిచినట్టే. మిమ్మల్ని ఏమనాలి అని నేను అడుగుతున్నా. ముఖ్యమంత్రి గారు ఎమ్మటున్నటువంటి కార్యకర్తలు, నాయకులు మీరు పశువులతో పోలిస్తే మీ ఎమ్మడున్న నాయకత్వాన్ని ఎవరితో పోల్చాలి? మేము మేము అనలేమా అంటున్నాం. మాకేమో విజ్ఞత అడ్డం వస్తుంది. అధికారంలో ఉన్నాం, ప్రజలకు ఏమన్నా చేయాలి. బీఆర్ఎస్ తప్పుడు మాటలు మాట్లాడి ముఖ్యమంత్రి గారిని టార్గెట్ చేసి ఈ ప్రభుత్వాన్ని ఇబ్బందులు పెట్టాలని, ఇబ్బంది పెట్టాలని, ఏదో రకంగా ప్రభుత్వాన్ని బదనాం చేయాలని కంకణం కట్టుకున్నట్టుగా కనబడతా ఉంది. ఒక పక్కన రైతుల రుణమాఫీ జరిగిన, మహిళలకు ఉచిత ప్రయాణం జరిగిన, ఇవాళ మహిళా శక్తి పేరుతో గ్రామాల్లో ఉన్నటువంటి మహిళా పొదుపు సంఘాలకు బస్సులు ఇచ్చి ఇవాళ వాళ్ళని చైతన్యపరిచే విధంగా ప్రభుత్వాలు నిర్ణయం తీసుకున్నా, ఉద్యోగ కల్పన చేసిన, ఇవాళ మన పక్కన ఉన్నటువంటి వరంగల్కి ఇవాళ ఎయిర్పోర్ట్ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేసినా, ఇవన్నీ చేస్తూ ఉంటే కూడా సోషల్ మీడియాలో విషప్రచారం చేయటం, ముఖ్యమంత్రిని దుర్భాషలాడటం, తెలిసి తెలవక ఎవరన్నా మాట్లాడిండ్రు అనుకుంటే బీఆర్ఎస్ వ్యక్తులే కంకణం కట్టుకొని కొంతమంది వ్యక్తులను పెట్టి కొంతమంది వ్యక్తులతో దుర్భాషలు ఆడిస్తూ వీడియో ప్రచారాలు చేయటం, వాళ్ళు అలా చేస్తున్నారంటే వేలాది మందితో ఎంపిక కాబడినటువంటి ఎమ్మెల్యే కూడా ఇవాళ కుక్కలు నక్కల పేరుతో మాట్లాడటం అనేది ఇవాళ చాలా బాధాకరం. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మా ముఖ్యమంత్రి గారిని మీరు అలా మాట్లాడితే మీరు కూడా కొంతమంది ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల ఓట్ల ద్వారా గెలిచిన వాళ్ళే. మిమ్మల్ని ఏమనాలో మాకు అర్థం కావట్లే. మీ ఎంబడున్నటువంటి మాజీ ప్రజాప్రతినిధులను కూడా ఏం పేరు పెట్టి పిలవాలో, మరి నీకు సభ్యత లేదు, మాకు సభ్యత సభ్యత ఉందని అడుగుతున్నాం. ఇంకోసారి ముఖ్యమంత్రి గారి పైనైనా కాంగ్రెస్ కార్యకర్తల జోలికి వచ్చినా సహించేది లేదని, కాంగ్రెస్ కార్యకర్తల్ని కించపరిచేట్టుగా మాట్లాడినా, సోషల్ మీడియాలో ప్రచారం చేసినా ఊరుకునేది లేదని, ప్రతిసారి కాంగ్రెస్ ఇక్కడ ఈయన పిస్స మాటలకు సమాధానం చెప్పటం, ఆ వెంటనే కాంగ్రెస్ నాయకుల మీద ఇంకో నలుగురిని పెట్టి తిట్టియటం. నేను చెప్తున్నానయ్యా, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తల్ని ఎవ్వరు ఏమన్నా ఊరుకునేది లేదు. నేను నాయకుణ్ణి, నాకు ప్రశంసలు స్వీకరిస్తాం. మీరేమన్నా మాట్లాడినా మీ మీ మీరు మీరు కొంతమంది వ్యక్తులను ఉద్దేశపూర్వకంగా పెట్టి మమ్మల్ని తిట్టించినా మేము మా కార్యకర్తల కోసం, మా కార్యకర్తల శ్రేయస్సు కోసం, కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తున్నాం. మేమేం నిత్యం పూజలు అందుకునేటువంటి వినాయకులం కాదు, మేము నాయకులు. కౌశిక్ రెడ్డి గారికి చెప్తున్నాం, నాలుక దగ్గర పెట్టుకొని మాట్లాడండి, పిసపిసగా మాట్లాడకండి. ఈ రకమైనటువంటి వైఖరితో ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడితే మీకు కూడా మంచిది కాదు, మీ భవిష్యత్తు కూడా మంచిది కాదు అని చెప్తూ నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలంతా ప్రభుత్వానికి వ్యతిరేకంగా టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు మాట్లాడితే ఎక్కడికక్కడ ఖండించాలని, ప్రభుత్వం ప్రజలకు చేసినటువంటి సేవలని, ప్రభుత్వం ప్రజలకు అందించినటువంటి పథకాలని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకుపోవాలని, సంస్థల ఎన్నికల్లో పోటీ చేయడానికి, స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసేటువంటి అభ్యర్థులను గెలిపించడానికి అహర్నిశలు కృషి చేయాలని, ప్రభుత్వం చేపట్టిన పథకాలని ప్రజల్లోకి తీసుకుపోవాలని కార్యకర్తలకు పిలుపునిస్తూ, ఇంకోసారి ఇంకొకసారి పద్ధతి తప్పి కౌశిక్ రెడ్డి గారు మాట్లాడితే కౌశిక్ రెడ్డి గారిని నియోజకవర్గంలో అడ్డగిస్తాం, ఆయనను తిరగనీయం, ఆయన క్షమాపణ చెప్పేంత వరకు ఊరుకోమని చెప్పి హెచ్చరిస్తాం.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.